Hello friends, welcome back to our channel. ప్రస్తుత సమయంలో ఇంటి నుండి ఉద్యోగాలను చేయడం అంతర్జాతీయ సమస్యల ప్రభావంతో వచ్చింది. కరోనా వైరస్ పరిస్థితుల వలన మన జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఈ సందర్భంగా కొన్ని కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ప్యాకింగ్ అవకాశాలు అందిస్తున్నాయి. ఇందులో మీరు పని చేస్తూ మంచి జీతాన్ని పొందొచ్చు. నేటి కాలంలో చదువులకు, ఇంటి ఖర్చులకు కావాలన్నా మీ ఖర్చులకి అయినా డబ్బు అవసరమే. ప్రైవేట్ ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మరియు మరే ఇతర మంచి ప్రైవేట్ ఉద్యోగం పొందకపోతే మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయడం ద్వారా మంచి డబ్బును సేకరించవచ్చు. ఇటీవలి కాలంలో ఉద్యోగం సంపాదించడం చాలా కష్టంగా మారింది మరియు ఇంటి నుండి పనిచేసే సౌలభ్యంతో ఇది మరింత కష్టం. కరోనా తర్వాత ఇంటి నుండి పనిచేసే ట్రెండ్ వచ్చింది. కాబట్టి మీరు కూడా ఈ ట్రెండ్ని ఎందుకు ఉపయోగించుకోకూడదు? ఇంటి నుండి పనిచేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి మీకు తర్వాత చెప్పబడతాయి. మీరు పెన్సిల్ ప్యాకింగ్ పనిచేయడం ద్వారా ఇంటి నుండి చాలా డబ్బు సంపాదించవచ్చు. ఏ ఇతర పని కూడా చేయవలసిన అవసరం లేదు. పద్దెనిమిది ఏళ్ల తర్వాత ఏ వయసులోనైనా ఈ పని చేయడం ద్వారా మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. పెన్ ప్యాకింగ్ ఉద్యోగంలో చేయాల్సింది ఏంటంటే, మీరు ఇంటి నుండి పని చేయడం ద్వారా మంచి డబ్బు సంపాదించాలనుకుంటే ఈ ఉద్యోగం మీకు చాలా మంచిది. మీరు మగవారైనా ఆడవారైనా ఈ ఉద్యోగం చేయడం ద్వారా మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ ఉద్యోగంలో మీరు పెన్సిల్ ప్యాకింగ్ పని చేయాలి. వీటిని కొరియర్ ద్వారా డెలివరీ చేయబడుతుంది. మీరు కంపెనీ అందించిన పెట్టెలో పెన్సిల్ను ప్యాక్ చేయాల్సి ఉంటుంది మరియు మీరు ప్యాక్ చేసిన ఒక్కో పెట్టెకు డబ్బును పొందుతారు. పది పెన్సిళ్లకు ఒక పెట్టెలో ప్యాక్ చేసి అలాంటి యాభై పెట్టెలను కార్టూన్గా తయారు చేయాలి. మీరు ఒక పెట్టెలో పది పెన్సిళ్ళు ఉన్న పెన్ బాక్స్కు ఆరు రూపాయలు లభిస్తాయి. ఇలా ఎన్ని పెట్టెలు ప్యాక్ చేస్తే అంత ఎక్కువ సంపాదిస్తారు. మీరు మంచి పని చేస్తే మీకు కంపెనీ నుండి రబ్బర్, కట్టర్, పెన్ మరియు మరెన్నో వస్తువులు కూడా వస్తాయి. ఇలా అన్ని ఉత్పత్తులను ప్యాకింగ్ చేయండి. ప్యాకింగ్ చేయడం ద్వారా రోజుకు ఎనిమిది వేల వరకు ఈజీగా సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.